అందరికీ నమస్కారం. నా పేరు ములకల హనుమాన్, నలభై నాలుగో డివిజన్. వినాయకుడి పేరు చెప్పుకొని వందల కోట్ల రూపాయల భూమిని కాజ కొట్టేయాలని చూస్తున్న నారా లోకేష్ గారు సితారా గ్రౌండ్స్లో గత వినాయకుడి గురి వినాయకుడి విగ్రహం పెట్టి పూజలు జరుపుతూ డూండు రాకేష్ గ్రౌండ్స్ అని వాళ్ళ పేరు నామకరణం చేసుకుని వందల కోట్ల రూపాయల ఆస్తిని కార్మిక కార్మిక శాఖ ఆస్తిని కొట్టేయాలని చూస్తున్న డూండి రాకేష్ మరి నారా లోకేష్. నారా లోకేష్ బినామీ కదా డూండి రాకేష్. తన పేరుని ఈ గ్రౌండ్కి తన పేరుని పెట్టుకుని వందల కోట్ల రూపాయల కార్మికుల భూమిని కొట్టేయాలని చూస్తాం దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో ఈ భూముల్ని పశ్చిమ నియోజకవర్గం ఉండే ప్రజలకే, ఈ పశ్చిమ నియోజకవర్గం ఉండే పేద ప్రజలకే ఈ భూమి చెందాలని గతంలో పోతిన మహేష్ గారు పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా పోతిన మహేష్ గారు పేదలకు ఉండాలి, ప్రతి పేదలకే, పశ్చిమ నియోజకవర్గంలో పేదలకే, ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉండే వాళ్ళకే ఈ భూమిని కేటాయించాలని చెప్పేసి గతంలో పోరాటం చేశారు. అంతేకాకుండా నారా లోకేష్ గారు బినామీ అయిన డుండి రాకేష్ గారు ఈ స్థలం కొట్టారని ఎంతో కుట్ర పన్నుతున్నారు. అంతే అందులో భాగంగానే ఈరోజు సితారా గ్రౌండ్స్లో Sundarakanda movie audio function, Nara Rohit గారి మూవీ ఆడియో ఫంక్షన్ నిర్వహిస్తున్నారు. ఇది ముమ్మాటికి అన్యాయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వందల కోట్ల విలువ చేసే కార్మికుల భూమిని మేము మేము కొట్టనివ్వము. ఈ ఈ ప్రభుత్వం మీద ఎంతైనా మేము పోరాటం చేస్తాము సందర్భంగా తెలియజేస్తున్నాము. అది కేవలం కార్మికుల కార్మిక శాఖ చెందాల్సిన భూమే. మీ సొంత పేర్లు పెట్టుకున్నా మీ సొంతం కొట్టేయాలని చూస్తాం మీ ఊరుకోని కూడా మేము తెలియ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా డూండి రాకేష్ పేరుతో ఈ గ్రౌండ్ నిర్ గ్రౌండ్ను కొట్టేయడం దుర్మార్గం అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవడు బాబు సొమ్మని కార్మికుల శాఖ భూమిని కొట్టేయాలనుకుంటున్నారు? నారా లోకేష్ గారు దీనికి సమాధానం చెప్పాలి. నారా లోకేష్ గారు వినాయకుడి పేరు చెప్పుకుని వందల వందల కోట్ల విలువ గల కార్మికుల ఆస్తిని కొట్టేయడం దుర్మార్గం అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు సిగ్నల్ శెట్టి రాముగుప్తా, కార్మిక నాయకుడిగా ఈరోజు మా సితారా సెంటర్లో, సితారా గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న ఒక సినిమా ఆడియో ఫంక్షన్కి అదే గ్రౌండ్లో గత సంవత్సరం నుంచి డూండి గణేష్ సేవా సమితి వారు వినాయక చవితి నిర్వహిస్తున్నారు. అదే డూండి గణేష్ సమితిలో అధ్యక్షులైనటువంటి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు ఈరోజు ఆ సినిమా ప్రమోట్ చేయడానికి డూండి గణేష్ గ్రౌండ్స్ అనే నామకరణ చేశారు. మీరు అది కరెక్ట్ కాదని చెప్పి అది ఒక కార్మిక శాఖకు సంబంధించిన భూమిగా, అలాగే అది ఒక స్టేడియం నిర్మిస్తామని చెప్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వారు ఏదైనా కానీ ఆ కార్మిక సంబంధించిన భూమిని ఉన్న వాటికి ఉపయోగించాలే తప్ప మరొకరికి ఇది కట్టబెట్టే పనిని చెయ్యొద్దని చెప్పి మీకు కోరుతున్నాం. అలాగే గతంలో ఈ గ్రౌండ్ని విజయవాడ నాయకులు అయినటువంటి పోతిన మహేష్ గారు ఒకటే మనవించారు. పశ్చిమ నియోజకవర్గం పేద మధ్య తరగతి వారు చాలామంది నివసిస్తున్నారు. వారికి కేటాయించిన మన మునగపాడు, సున్నంపాడు ఇట్లా వెలగలేరు, చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అదేదో ఇక్కడ భూమి ఉంది, కార్మిక శాఖకు సంబంధించిన భూమి ఉంది కాబట్టి ఇక్కడ వారికి తగున ఇల్లు నిర్మించి వాళ్ళకి వాళ్ళకి విజయవాడ నగరంలోనే ఉండే అవకాశం కల్పిస్తారని చెప్పి ఆయన గతంలోనే మాకు అందరికీ తెలియజేశారు. మీరు అది చేసినా పర్వాలా, లేదా సితారా గ్రౌండ్లో ఆల్రెడీ ఆ గ్రౌండ్లో వెనక పక్క ఇండోర్ స్టేడియం నిర్వహించారు, అవుట్డోర్ స్టేడియం కూడా పూర్తిగా నిర్వహించాలి అని చెప్పి మీ అందరూ తెలుస్తాం. ఇలా కాకుండా మీరు సొంత ప్రయోజనాలకి ఎవరికాళ్ళకి కట్టుబెడితే మట్టుకి చూస్తూ ఊరుకోమని చెప్పి కార్మిక నాయకులుగా మీ ముందుకి ఈ విషయాన్ని తెలియజేయటం జరిగింది.